హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కట్టెల పొయ్యి మీద ఫిష్ కర్రీ చేస్తున్నాను. దానికోసం రెండు ఆనియన్స్ తీసుకొని కట్టెల మీద కాల్చుకోవాలి ఫ్రెండ్స్. కాల్చుకున్న తర్వాత ఇలా అవుతుంది. ఇలా ఆనియన్స్ మెంతులు మెంతులు జీలకర్ర ఇవన్నీ వేయించుకోవాలి.
వీటిని గ్రైండ్ చేసుకోవాలి.
అలాగే బియ్యం కూడా వేయించుకోవాలి. అలాగే ఫిష్ మంచిగా కడుక్కోవాలి. ఉప్పు వేసి మంచిగా వాష్ చేసుకున్నాక, ఇలా కడిగి పెట్టుకున్నాక పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసి ఈ కడిగిన ఫిష్ ముక్కల్ని అందులో వేయాలి. ఈ ఫిష్ ముక్కలన్నీ కాసేపు నూనెలో వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని తగినంత కారం, ఉప్పు వేసి, అలాగే చింతపండు కొద్దిగా వేసుకొని చింతపండు గుజ్జు మొత్తం తీసేసి ఆ వాటర్ అంతా అందులో వేసి కాసేపు మూత పెట్టి అలా ఉంచాలి. ఉంచిన తర్వాత మనం ముందుగా ముందుగా వేయించుకున్న ఫిషెస్ అందులో వేసి తగినంత ఉప్పు వేసి కాసేపు ఉడకనిస్తే ఫిష్ కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ ఇలా వచ్చిందండి.